శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి మార్కు సువార్త ఆరవ అధ్యాయము పదమూడవ వచనం. అనేక దయ్యములు వెళ్ళగొట్టుచు నూనె రాచి అనేకులకు రోగులను స్వస్థపరచుచుండిరి. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, స్తుతి స్తోత్రాలు మహిమ చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ పరిశుద్ధ ఆత్మ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని దీవించి ఆశీర్వదించి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పన్నెండు మంది శిష్యులను ఏర్పాటు చేసుకొని వారికి ఒక అధికారాన్ని అనుగ్రహించాడు. అపవిత్రాత్మలు వెళ్ళగొట్టుడి, స్వస్థపరచుడి, రోగులను స్వస్థపరచుడి. ఈ విధమైనటువంటి అధికారము అనుగ్రహించబడిన తర్వాత వారి దగ్గరికి అనేకులు రోగంతో ఉన్నవారు, బలహీనులు, అస్వస్థతలో ఉన్నవారు శిష్యుల దగ్గరికి తేబడ్డప్పుడు వారు నూనె రాచి వారు ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును అన్న లేఖన భాగం సెలవిస్తూ ఉంది. కాబట్టి యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడు నుంచి కొన్ని వచనాలు మనం ధ్యానిస్తే, మీలో ఎవరికైనాను శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను, సంతోషము కలిగిన కీర్తనలు పాడవలెను అని. అనారోగ్యంతో ఉన్నవారు ఎవరైనా ఉంటే సంఘం పెద్దలు పిలిపించి లేదా నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను. విశ్వాసయుతమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును. అతడు పాపం చేసినైతే ప్రభు అతని పాపం క్షమించి మరి పరిశుద్ధపరచబడతాడు, స్వస్థపరచబడతాడు, ఆత్మీయ స్వస్థత కలుగుతుంది అని లేఖనంలో చూడగలం. కాబట్టి నేను నా దైనందిన జీవనంలో శారీరక బలహీనతలన్నిటినీ స్వస్థపరిచే దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు అని సత్యాన్ని గ్రహించి ఆ స్వస్థపరచగలిగినటువంటి దేవుని నందు నమ్మకం కలిగి ఈ లోకంలో నివసించాలి. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిచ్చిన మాట జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడ, దేవుని సంఘము, దేవుని కుటుంబము ఆత్మీయ స్వస్థత పొందుకొని క్రీస్తు సన్నిధానంలో ఉంటూ ఆయనను మహిమపరిచే కుమారునిగా, కుమార్తెగా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సిద్ధపరిచి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన యేసు ప్రభు స్తుతి స్తోత్రాలు మహిమ చెల్లిస్తూ వాక్యం ధ్యానించడానికి మీ కృపాభాగ్యం ఇచ్చిన వందనాలు. ఆన్లైన్లో వీక్షిస్తున్న వారు ఎవరైనా బలహీనులు, అనారోగ్యంతో ఉన్నవారు ఉంటే ఏకీభవిస్తుంటే ప్రార్థిస్తున్నాం ప్రభు, వారిని స్వస్థపరచండి. మీరు సంపూర్ణమైన ఆరోగ్యాలు ఇచ్చి నడిపించి దీవించి మహిమ పొందమని ప్రార్థిస్తూ సంఘంలో, సమాజంలో నీకు మహిమకరంగా మేము నివసించినట్లు కృపాభాగ్యం అనుగ్రహించి నడిపించమని యేసయ్య నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడే ఉండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.